ఈ రోజుల్లో అందరూ ఉరుకులు పరుగుల జీవితం. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకోబోయే వరకు ప్రతి పనిని మనం వేగంగానే పూర్తి చేస్తాం. త్వర త్వరగా పనులు పూర్తి కావాలి. ఉదయం చేసే బ్రేక్ఫాస్ట్ కూడా అలాగే ఉండాలి. చాలా త్వరగా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుంటే వేగంగా తిని వెంటనే పనిలోకి పరిగెట్టచ్చు. అలాంటి వారు వేగంగా ప్రిపేర్ అయ్యే బ్రేక్ఫాస్ట్లో రోజు తినేది కార్న్ఫ్లేక్స్ ఒకటి. కార్న్ఫ్లేక్స్ తీసుకుని వాటిలో కొన్ని పాలు పోసి ఉదయాన్నే లాగించడం చాలా మందికి అలవాటు. ఈ కొందరు మిశ్రమంలో పాలతో పాటు తేనె, చక్కెర, డ్రై ఫ్రూట్స్ ఇలా రుచి కోసం కలుపుకుంటారు. నిజానికి కార్న్ఫ్లేక్స్ మన ఆరోగ్యానికి మంచివేనా అంటే కాదు అనే సమాధానం వస్తోంది. మీరు విన్నది నిజమే. కార్న్ఫ్లేక్స్ మన ఆరోగ్యానికి ఎంత మాత్రం మంచిది కాదు. కార్న్ఫ్లేక్స్లో corn, sugar, malt flavouring, high fructose corn syrup తదితర పదార్థాలుంటాయి. నిజానికి ఇవన్నీ హై గ్లైసెమిక్ ఇండెక్స్ను కలిగి ఉంటాయి. అంటే ఇవి మన శరీరంలోకి ప్రవేశించిన వెంటనే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అమాంతం పెరుగుతాయి. దీంతో ఇన్సులిన్ పెద్ద ఎత్తున విడుదలవుతుంది. అందువల్ల మెదడు కొంతసేపు ఇనాక్టివ్గా ఉంటుంది, చురుగ్గా ఉండలేరు. దీనికి తోడు కార్న్ఫ్లేక్స్ని తినడం డయాబెటీస్ పేషెంట్లకు ఎంత మాత్రం మంచిది కాదు. రక్తంలో షుగర్ స్థాయిలు అమాంతం పెరుగుతాయి. ఫ్యాట్, చక్కెర ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో కొవ్వు నిల్వలు పేరుకుపోతాయి. కార్న్ఫ్లేక్స్ తయారీలో వాడే హై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్ మన శరీరానికి మంచిది కాదు. అందులో సాధారణ పిండి పదార్థాలు ఉంటాయి. కెమికల్ స్వీట్ ఫ్లేవర్డ్ ఎసెన్స్ ఉంటాయి. ఇవి మన శరీరానికి హాని కలిగిస్తాయి. అధిక బరువు సమస్యను తెచ్చిపెడతాయి. దీనికి తోడు దంతక్షయం, డయాబెటీస్ వంటి సమస్యలు వచ్చేందుకు అవకాశం. కాబట్టి కార్న్ఫ్లేక్స్ను తినకపోవడమే మంచిది.